మైత్రి మూవీ మేకర్స్ వారు అజిత్ కుమార్తో గుడ్ బ్యాడ్ అగ్లీ అని ఒక సినిమా తీశారు. మన తెలుగులో కూడా విడుదలైంది. అయితే ఈ సినిమాలో ఇళయరాజా గారికి సంబంధించినటువంటి 3 ట్యూన్లు చిన్న చిన్నవి వాడుకున్నారు. ఆ సినిమా విడుదలైన తర్వాత ఆయన బాగానే ఉన్నారు. తర్వాత ఇప్పుడు అది ఓటీటీలోకి వచ్చిన తర్వాత నా అనుమతి లేకుండా పాటలు వినియోగించుకున్నారంటూ 5 కోట్లు ఫైన్ కట్టాలని ఇళయరాజా గారు కోర్టులో కేసు వేశారు. దాన్ని పరిశీలించినటువంటి కోర్టు ఆ ఫైన్ ఏం వేయలేదు, స్టే ఇచ్చింది. కోర్టు మధ్యంతర స్టే ఇస్తే సినిమాని ఏమొచ్చేసి తీసేశారు. నెట్ఫ్లిక్స్ లో ఉన్నటువంటి ఆ సినిమాని తీసేసి వాళ్ళు ఏం చేశారంటే మైత్రి మూవీ మేకర్స్ వారు ఇప్పుడు ఆయనకి 5 కోట్లు ఇచ్చే బదులు ఆ ట్యూన్స్ తీసేస్తే సరిపోతుంది కదని మొత్తం ఆ 3 ట్యూన్స్ ని తీసేసి మళ్ళీ రీ అప్లోడ్ చేశారు. ఇక్కడ ఇళయరాజా గారిని నేనేం తప్పు పట్టను, ఆయన అంటే నాకు చాలా గౌరవం. ఆయన సాంగ్స్ విని పెరిగినటువంటి వాడిని నేను. ఇప్పటికీ ఆయన సాంగ్స్ వింటే మనసు తేలికగా ఉంటదన్నమాట. ఎలాంటి టెన్షన్లు ఉన్నా అవి ఆ పాట విన్నంత వరకైనా పోతాయి. ఆయన అంటే ఒక వృత్తిగతంగా నాకు చాలా ఇష్టం. కానీ ఆయన ఎందుకో ఈ మధ్య వ్యక్తిగతంగా అనవసరంగా ఇలాంటి వాటిని, అంటే ఆయన పాటలు ఒక సినిమాలో వినియోగించారంటే ఆయన మీద గౌరవంతోనే కదా, ఆయన అంటే ఒక గొప్ప మ్యూజిషియన్ అనే కదా. కానీ ఇలాంటివేం పట్టించుకోవడం లేదు ఆయన. చివరి దశలో అంటే ఆయనకి ఇప్పుడు అంత బాగానే ఉందన్న సమయంలో ఇళయరాజా గారు ఆ మధ్య ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి మీద కూడా కేసు వేశారు. ఇప్పుడు మైత్రి మూవీని, అంతకుముందు ఏమొచ్చేసి కేరళలో ఒక సినిమా విడుదలైంది, మంజుమ్మల్ బాయ్స్ మంజుమ్మల్ బాయ్స్, ఆ సినిమా మీద కూడా ఏదో చిన్న బిట్టు వాడుకున్నారని కేసు వేశారు. ఇలా అనేక మందిని ఇబ్బంది పెడుతూ తన యొక్క ఉన్నటువంటి ఇమేజ్ ఏదైతే ఉందో ఆ ఇమేజ్ని పోగొట్టుకుంటున్నారు ఆయన. ఆయన ఏమంటాడంటే నాతో అనుమతులు తీసుకోండి, నేను అనుమతిస్తాను అంటాడు. కానీ అనుమతులకి వెళ్తే 15 కోట్లు అడుగుతున్నాడు. అది ఎంతవరకు కరెక్ట్? 5 కోట్లు 10 కోట్లు జస్ట్ 2 బిట్లు వాడుకున్నందుకు. అందుకని వాళ్ళు ఇప్పుడు ఏం చేశారంటే పూర్తిగా సాంగ్స్ నే తీసేసి మళ్ళీ రీ అప్లోడ్ చేశారన్నమాట. కోర్టు ఏమొచ్చేసి మధ్యంతర స్టే ఇచ్చింది కదా, ఇప్పుడు అది పనిచేయదు. ఇది రూల్స్ ప్రకారం అయితే పనిచేయదు, సినిమా రూల్స్ ప్రకారం లేదా మన చట్టం ప్రకారం అయితే ఇక అది కొట్టేయాల్సిందే. అలాగే ఇప్పుడు ఇళయరాజా గారు కూడా దీని మీద ఎటువంటి ఇది నడపడానికి లేదు. అనవసరంగా ఇది అంతా వేస్ట్, సమయం వేస్ట్, ఆయనకు ఉన్నటువంటి ఇమేజ్ కూడా పోవడమే.